అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, మీరు అందరూ బాగుండాలి. ఈరోజు మనం ఎక్కడికి వచ్చిందని కంప్లీట్ డీటెయిల్స్ అయితే తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు Masthan Village Vlogger. మనం ఎక్కడికి వచ్చేసినామంటే వరంగల్ జిల్లా రాయపర్తి మండలం గట్టిగల్ గ్రామానికి అయితే వచ్చేసినాం.
గట్టికల్.
ఇక్కడ రైతు అయినటువంటి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారు పాత పద్ధతి ద్వారా నుండి ఇప్పుడు కొత్త పద్ధతి ద్వారా చేసే వ్యవసాయ స్థాయికి అయితే వాళ్ళు ఎదగడం జరిగింది. వాళ్ళు మనకు బ్యాక్డ్రాప్లో కనిపిస్తున్న ఈ పవర్ వీడర్ ఉంది కదా, ఈ పవర్ వీడర్తోని వాళ్ళు గుండుగా అయితే తోలుతున్నారు. ఏ విధంగా తోలుతున్నారు ఏంటి అనేది కంప్లీట్ డీటెయిల్స్ అయితే వారిని అడిగి తెలుసుకుందాం.
ఓకే అండి, ఇదారకు నా పేరు చిన్నాల శ్రీనివాస సన్న వెంకయ్య, మాది గట్టికల్ విలేజ్. ఇదారకు ఎడ్లుండే, ఎడ్లతో ఊరికే గడ్డేసుడు అది ఇది ఇబ్బంది అవుతుందని నాకు 10 రోజులు దున్నడానికి కొరకు బాగా ఇబ్బంది అవుతుంది ఎడ్లు, ఎందుకని ఎడ్లను అమ్ముకొని పవర్ టిల్లర్ ఇది కొన్నా.
ఓకే.
ఇది కొన్నాక జస్ట్ నిన్ననే కొనుక్కొచ్చిన, 4-3 ఎకరాలకు పైన దున్నిన, మంచిగా ఉన్నది.
ఓకే.
విషయం ఏంటంటే మనం గుంటక సాలు ఇరువాలు ఒక సాలు పోయినాక కొంచెం తప్పిపోతే మొలకలు ఆడాడ మళ్ళీ ఇరువాలు తోలుతా ఉంటాం, దున్నుతా ఉంటాం.
అవును.
కాకపోతే ఇది ఏంటంటే మన రోడ్ వెటర్ ట్రాక్టర్ టైప్, చిన్న రోడ్ వెటర్ టైపు ఒక ఇంచు 2-3 ఇంచుల ద్వారా మంచిగా నీట్గా క్లీన్గా కొట్టుకొని వస్తుంది.
ఓకే.
పదనున్నా లేకపోయినా కొంచెం రాళ్ళు ఉంటే తీసి పక్కకు వేసుకోవాలా అంతే తప్ప పర్ఫెక్ట్గా మంచిగా కొడుతుందండి.
ఓకే. సో ఇది ఎన్ని బ్లేడ్లు ఉన్నాయి దీనికి?
దీనికి వచ్చేసి చాలా అంటే మనకు ఏంటిది ఒకదానికి 4 3 అంటే అందరూ 2 2 4 పిడి చేస్తారు, సైడ్కు రౌండ్ షేప్లో పిడి చేస్తారు.
3, 6, 24. ఓకే.
కాకపోతే నేను ఏంటంటే చెట్టు దగ్గర పోవాలని ఇటు 3 అటు 3 బ్లేడ్లు 6 బ్లేడ్లు వేసిన.
మొత్తం 24 వస్తున్నాయి ఒకసారి. ఒక్కొక్క దానికి ఇప్పుడు 4 ఉన్నాయా, 3 ఉన్నాయి? 3 ఉన్నాయి.
3 కాదు 4 ఉంటాయండి.
4 ఉన్నాయా?
4 12 12 24.
అంటే 24 ఉంటాయి. 24 ఉంటాయి. 24 బ్లేడ్స్. సో ఇది
వాళ్ళు వచ్చేసి 8 16 వాళ్ళు పిడి చేసారు, మా అంటే వేరే వాళ్ళు మాకు సంబంధించిన వాళ్ళు మా ఊరు వాళ్ళు.
ఓకే.
కాకపోతే నేను ఇంకొక అటు 8 బ్లేడ్లు ఇంకా కొద్దిగా ఎక్కువ వేసిన, దానివల్ల చెట్టు మొక్క దగ్గర పోయి జస్ట్ మనకు లేబరు తగ్గడానికి ఎంత జస్ట్ ఒక మొక్కకు ఇటు 3 ఇంచులు అటు 3 ఇంచులు అంతే డిఫరెంట్.
ఓకే. ఇప్పుడు మొత్తం ఈ డిస్టెన్స్ ఎంత ఉంటుంది మొక్కకు మొక్కకు సాలు? ఇది
2 ఫీట్లన్నర మన మోట్ లెక్క,
2 ఫీట్లన్నర. కరెక్ట్గా 3 ఇంచులు 3 ఇంచులు 6 ఇంచులు పోతుంది.
6 ఇంచులు డిఫరెన్స్తోనే మొక్క పోతుంది. ఏమన్నా మిస్టేక్ పెట్టుల డిఫరెన్స్ వస్తేనే మొక్క సెంటర్లు ఉంటే మొక్కలు పోతుంది అంతే తప్ప.
పోతుంది.
కానీ correct ఎడ్జికి పెడితే బరా పెడితే సూపర్ బరాబరి మంచిగా ఉంటుంది.
Correct edge to edge line పోతుంది.
చెక్కు మొక్క దగ్గర రాకపోతుంది మనకు పదన ఎక్కువ ఉండో ఎక్కువ లేకుండో
ఓకే.
ఎడ్లైతే మొక్క దొక్కుడో ఊసిపోడు ఏమన్నా సాలిరితే లేచిపోడు అట్లా.
అవి ఉంటాయి.
ఇది అయితే ఏం లేదండి, మంచిగా జరుగుతుంది.
ఇప్పుడు ఇది ఎంత HP ఇది?
7 HP అండి.
సో ఇప్పుడు మనం ఒక ఎకరానికి ఎంత ఇప్పుడు పెట్రోల్ అయినా అది ఎంత పెట్రోల్ ఖర్చు అవుతుంది?
పెట్రోలే లీటర్ల నుంచి పావుదొక 2 లీటర్లు తాగుతుంది ఒక ఎకరాన్ని.
2 లీటర్లు తాగుతుంది. సో ఇప్పుడు ఇంతకుముందు పాత పద్ధతిలో ఎడ్ల ద్వారా వ్యవసాయం చేసేది.
అవును,
ఇప్పుడు అప్పుడు గుంటక తోలినప్పుడు ఒక ఎకరానికి ఎంత టైం పట్టింది, ప్రజెంట్ ఎంత టైం పడుతుంది?
అంటే ఎడ్లకు తొందర అవుతుందండి.
పవర్ టిల్లరు అంటే అది ఇర్వాలు పెట్టినంత టైం తీసుకుంటుంది. కొంచెం స్లోగా రోడ్డు వేటర్ లాగా టైం నీట్గా మనకు ఏమైనా గడ్డి ఉన్నదనుకో స్పీడ్ పోకుండా ఆన్నే స్లోగా ఆపుకుంటూ పోతా అంటే నీట్గా మనం పారతో చెక్కినట్టు నీట్గా అయిపోతుందండి.
అవును. అప్పుడు ఒకసారి ఇప్పుడు ఎకరానికి ఎంత టైం పట్టేది మామూలుగా ఎడ్లతో చేసేటప్పుడు?
దానివల్ల ఎడ్లతో ఉంటే గంట గంటన్నరలో ఉంది, ఇది 2 గంటలు పడుతుంది.
ఇది ఎంత పడుతుంది? 2 గంటలు పడుతుంది. సో దానికి దీనికి డిఫరెన్స్ మీకైతే స్పష్టంగా అయితే కనిపించింది.
2 గంటలు పడుతుంది. స్పష్టంగా మంచిగా పడుతుంది, మంచిగా కొడుతుంది.
సో ఇది బాగా అనిపిస్తుంది, అది బాగా అనిపిస్తుందా?
ఈ ఎడ్లు కూడా మంచిగా లే, కాకపోతే అంటే మన పరిస్థితులు ఇంకా న్యూ కొత్త పద్ధతులాగా ఇక ఎడ్లను తెచ్చి సాది ఈ అంత ఇబ్బంది పడింది అనే ఉద్దేశంగా రెడీమేడ్ టైప్ లాగా దున్ని పక్క పెడితే ఆడ అయిపోతుంది అన్నట్టు పవర్ టిల్లర్ కొనండి.
అవును. ఇప్పుడు ఇది ఏం కంపెనీకి సంబంధించింది?
వర్ష కంపెనీ అండి.
వర్ష కంపెనీ. సో ఇది సబ్సిడీలో తీసుకున్నారా లేకపోతే ఎట్లున్నది?
లేదండి, డైరెక్ట్గా తీసుకున్నాను.
డైరెక్ట్. ఎంత దీనికి సబ్సిడీ లేదు.
సబ్సిడీ లేదండి, సబ్సిడీ లేదు.
ఆహా. ఎంత పడింది కాస్ట్?
డైరెక్ట్ 34,500 పడ్డదండి.
34,500. ఏమైనా వ్యారంటీ గ్యారంటీలు ఉన్నాయా?
వారంటీ ఉన్నదండి 1 year.
1 year warranty. ఎట్లా పీస్ టు పీస్ ఉన్నదా ఏమన్నా?
పీస్ టు పీస్ కాదు అండి, వారంటీ ఆర్ ఏది మనకు వారంటీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే వచ్చి రిపేర్ చేసి సర్వీస్ ఫ్రీ.
వ్యారంటీ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే రిపేర్ చేసి ఇస్తారు. అంటే మనమే అక్కడ తీసుకెళ్ళాలా, వాళ్ళు ఇక్కడికి వస్తారు?
వారే ఇరుకొస్తారు మనకు ఎలాంటి సార్.
ఇక్కడికి వస్తారు. సో ఎక్కడ తీసుకున్నారు మీరు ఇది?
వరంగల్లో ఫోన్ చేస్తే ఆయన తెచ్చి ఇక్కడ వచ్చి ఫిట్ చేసిపోయిండు ఆటోమేటిక్గా.
ఆటోమేటిక్గా మీకు హోమ్ డెలివరీ చేసిర్రు అన్నట్టు.
మా ఓన్ డెలివరీ చిలకలనే చేసిండు డైరెక్ట్.
సో ఆహా. సో వరంగల్లో ఏ కంపెనీ అంటే వాళ్ళు షాపు ఏమన్నా ఉన్నదా లేకపోతే అది?
నెంబర్ కాంటాక్ట్ ఫ్రెండ్ లాగా ఉంటే ఫోన్ చేస్తే వచ్చి అవి ఫిట్ చేసి చైన్లో మనకు ట్రయల్ చూపించి వెళ్ళిపోయిండు.
ఆహా, వాళ్ళే తీసుకున్నారు. ఇంతకుముందు ఇది మీరు ఏమంటారు దీన్ని వాడిన ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా ఇంతకుముందు?
నాకు లేదు, ఇదే ఫస్ట్, నిన్ననే ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం.
నేను ఎన్నడూ దాన్ని తెలియదు, నాకు తెలియదు. మా తాత నాన్న నుంచి ఎడ్లే ఉన్నాయి, ఎడ్లతోనే దున్నినాం ఎడ్లే.
ఆహా, ఓకే. ఇప్పుడు అది పట్టుకొని తోలేటప్పుడు ఏమైనా ప్రెషర్ పడుతుందా బాడీ పైన కానీ హ్యాండ్స్ పైన కానీ?
అంటే కొంచెం ఏమంటారు మెత్తగా ఉంటున్నాం, పెద్ద పరాకు లేదు.
ఆహా, ఇవి కొంచెం గడ్డలు ఉన్నాయి ఇవి.
కొంచెం ఇప్పుడు వర్షాలు గడ్డలు ఉన్నాయి కదా, ఈ ఇట్లా ఇట్లా కొట్టినప్పుడు కొంచెం బాడీ షేక్ అవుతుంది, బాడీ hands అట్లా వెయిట్ పడుతుంది.
బాడీ అంటే 7 HP కాబట్టి కొంచెం వెయిట్ పడుతుంటుంది. కొద్ది రోజులు మనకు
అంటే ఒక రోజు 2 రోజులు అలవాటు అయినాక కామన్గా ఆటోమేటిక్గా గిదేనా అనిపిస్తుంది అన్నట్టు. కొంచెం స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అవుతుంది కానీ 2-3
ఓకే, ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఈ పత్తిలోనే తోలడమైనా ఇంకా వేరే పంటలలో తోలుకోవచ్చు దీన్ని?
దాన్ని మనకు ఉత్తి దుక్కిలో దున్నుకోవచ్చు. ఇంకొక 4 4 8 బ్లేడ్లు ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా, అవి పిడియలే.
ఆహా, ఓకే.
ఆ సైలకు పిడియేసుకోవచ్చు, గుంటక ఉన్నది, 3 సోపాలు అన్నీ ఉన్నాయి దీనికి.
ఆహా.
దీనికి కూడా
ఇప్పుడు ఎంత డిస్టెన్స్ ఉంటుంది హైయెస్ట్గా దీంతో చేసుకోవాలనుకుంటే మనకు?
హైయెస్ట్ 5 ఫీట్లు ఉంటుంది.
5 ఫీట్లు ఉంటుంది. ఇంకేమేమి రకాలు పత్తితో పాటు ఇప్పుడు గుంటక తోలుతున్నారు కదా?
పత్తిలో మొక్కజొన్నలో దున్నొచ్చు. పత్తి మొక్క మన ఏంటిది దాన్ని ఏమంటారు, శనగ చేనులో గుంటకలు 2-3 గుంటకలు వేయచ్చు,
ఆహా. అంటే మల్టీ అంటే ఒక 3-4 రకాల పంటలకు సంబంధించింది కూడా చేసుకోవచ్చు.
సంబంధించి చేసుకోవచ్చు.
బురదకు సంబంధించింది ఏమైనా చేయొచ్చా?
బురద దాంట్లో HP ఎక్కువ అండి, 10 అంటే ఇది 7 HP, 10 HP అయితే పనిచేస్తుంది.
ఆహా. 7 HP 10 HP అయితే పనిచేస్తుంది. 10 కానీ 15 కానీ
దాన్ని మీద కూర్చొని పోతుంది అది. కాకపోతే ఇది HP చిన్నది, మనకు అలా ట్రాక్టర్ ఉన్నది కాబట్టి అది ఓన్లీ అది పొలాలు దున్నుతుంది, ఇది వచ్చేసి ఓన్లీ చిలకలు అనేది దున్నుతుంది.
చిన్నది కాబట్టి. ఓకే ఓకే ఓకే. అంటే ఇప్పుడు ఒకటి ఇప్పుడు పవర్ వీడర్తో మనం వ్యవసాయం చేయాలనుకుంటే బెస్ట్ అంటారా ఇది?
బెస్ట్ మనకు ఒక ల్యాండ్ వచ్చేసి మనకు అదర్ పర్సన్ వేరే లోపల ఉన్నదనుకో, ఒక 20 గుంటలు 30 గుంటలు దున్ను, దీంతో మనం సేద్యం చేసుకోవచ్చు.
ఎడ్లు లేని వాళ్ళకు.
అలా వెహికల్ మన ట్రాక్టర్ ఏమన్నా పోని ల్యాండ్ అనుకో, దీన్ని ఇద్దరు కలిసి ఎత్తుకుపోయి అలా దించి దున్నుకోవచ్చు.
అవును. ఓకే.
పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. మనం నారు పోయడానికి ఏంటి ఏదన్నా అంటే మిరపనారో గిరపనారో పోయినా దాని వరకు మెత్తగా నున్న మంచిగా చేస్తుంది, నీట్గా.
చేస్తుంది. సో ఇప్పుడు ఇది పెట్రోల్ ట్యాంక్ హైయెస్ట్ ఎంత కెపాసిటీ ఉన్నది? ఎన్ని లీటర్లు?
3 లీటర్లు అండి, 3 లీటర్లు
3 లీటర్లు. సో మీరు 3 లీటర్లు నింపుతారా లేకపోతే కొంచెం కొంచెం పెట్టుకోవాలన్నా ఎట్లా?
మేము అడ్వాన్స్గా పెట్టుకుంటాను. మొత్తం నిన్ననే తీసుకున్నా, దాంతోపాటు ఎప్పుడు 2 లీటర్లు ఒకటి పోయి అయిపోయే లోపల ఒకటి తెచ్చి స్పేర్లో పెట్టుకుంటాను.
సో దీంట్లో ఏమైనా ఇంజన్ ఆయిల్ మార్చడం ఏమైనా ఉంటుందా?
అతనే వచ్చిండు. ఇంజన్ ఆయిల్ గేర్ ఆయిల్ ఉన్నది, ఇంజన్ ఆయిల్ గేర్ ఆయిల్ రెండు ఉన్నాయి.
ఆహా, ఇంజన్ ఆయిల్ ఉంటుందా సపరేట్? రెండు ఉంటాయి, దేని దానికి సపరేట్.
రెండు గేర్ ఆయిల్ వచ్చేసి 2 లీటర్లు, ఇంజన్ ఆయిల్ వచ్చేసి లీటరు, రెండు.
దాన్ని ఆన్ ఆఫ్ ఏంది దీంట్లో? సింపుల్గా ఉంటుంది ఆన్ ఆఫ్ ఇది.
అర్థం కాదు, సింపుల్. ఇది చిచ్చు ఆన్ ఆఫ్ అండి, ఆన్ ఆఫ్ చిచ్చు అండి. ఇది ఇట్లుంటే ఆను, ఇట్లా పైకి వచ్చిందనుకో ఆఫ్.
ఓకే.
ఇది మనం చేసిన ఎంత కొట్టినా ఆన్ కాదు, స్టార్ట్ కాదు.
కాదు కాదు.
ఒక ఈ స్విచ్ చేస్తే ఇది ఆను.
ఓకే.
ఇది క్లచ్ అండి. ఈ క్లచ్ పడితేనే ముందుకు మూవింగ్ అవుతుంది, లేదా కాదు అసలే బైక్ లాగా సేమ్.
ముందుకెళ్తుంది. సో బైక్ లాగా.
ఇది వచ్చేసి గేరు, ఫస్ట్ న్యూట్రల్ సెకండ్, రెండు గేరు వచ్చేసి ఇది ఎక్సిలేటర్.
రెండు గేర్లు ఉన్నాయి, న్యూట్రల్. ఓకే. ఆహా. ఓకే.
మనకి ఇంకేమన్నా ముందు ఏమన్నా పోని పరిస్థితులు ఉందనుకో, ఇది టచ్, ఇది న్యూట్రల్ చేసి ఇది రైట్ సైడ్ టచ్ చేస్తే ఇది రివర్స్ వస్తుంది, రివర్స్ గేర్, అది Reverse gear.
ఓకే. ఆహా.
ఇది వచ్చేసి 3 లీటర్లు ట్యాంకీ, పెట్రోల్ ట్యాంకీ.
పెట్రోల్ ట్యాంక్. ఓకే.
ఇది మన తైవాన్ పంప్ టైపే గుంజుకోవడం.
గుంజుకోవడం. ఆహా.
ఏమన్నా మనకు ఇబ్బంది అయిందనుకో, స్టార్ట్ కాలేదనుకో, ఈ చౌకలు రెండు పైకేసి గుంజితే ఎమ్మటే స్టార్ట్ అవుతాయి ఈ రెండు ఇవి.
ఓకే. ఆహా. ఓకే.
ఇంకా దీనికి న్యూ పద్ధతి ఏంటంటే మనకు ఓవర్ఫుల్ అయినా ఏమన్నా చేసినా దీనికి ఎక్స్ట్రా ఇచ్చిండు.
ఆహా.
ఇంకో పెట్రోలు ఇట్లా కిందికి అనగానే ఆటోమేటిక్గా ఇది ఆను.
ఓకే. ఆహా.
దీనివల్ల ఏమైందంటే ఎమ్మటే ఎయిర్ లాక్ అయ్యి మనకు ఈజీగా మనకు ఎయిర్ లాక్ కాకుండా నీట్గా ఉంటుంది.
ఫ్రీ అయిపోతుంది, ఈజీ అవుతుంది మళ్ళీ. ఓకే. ఇంకా దీన్ని స్పెషలిస్ట్ ఏమున్నాయి?
దీని విషయం ఏంటంటే ఇంకో ఈ 2 4 4 8 పారలే అసలు దున్నుతారు. దీనికి ఒక చక్రం వస్తుంది.
ఓకే. ఆహా.
కాకపోతే నేను ఎక్స్ట్రా ఈ 4 పారలు వేసిన చెట్టు మొక్క దగ్గర పోవడానికి నీట్గా ఉంటుంది, డబల్ చేయకుండా.
400 దగ్గరికి ఉంటుంది, నీట్గా ఉంటుంది, మళ్ళీ డబల్ చేయకుండా. ఆహా. ఇది ఎక్స్టెన్షన్ ఇవన్నీ ఏంటి ఇవి?
ఇవి వచ్చేసి మనకు ఎలుగు సలువు ఏమన్నా లోతు పోవడానికి తీసుకుంటే పైకి పోతే ఉంటుంది. ఇంకో ముందట స్టాండ్ ఉంటుందండి.
ఓకే. ఆహా.
మనకేమన్నా వెళ్ళిపోకుండా ఇట్లా పెట్టి బండి నిలబెట్టి పోవచ్చు స్టాండ్.
ఓహో. ఓకే. ఓకే.
ఇది
మూవ్ కాదు కిందికి, ఇది పడిపోకుండా ఉంటుంది, పడిపోకుండా ఉంటుంది.
మూవ్ కాదండి, బండి పడిపోకుండా ఉండడానికి ఇది స్టాండ్.
ఓకే.
ఇది నేను మనకు ఇంకొక విషయం ఏంటంటే కొంచెం హైట్ ఉన్నోళ్ళు, కొంచెం హైట్ తక్కువ ఉన్నోళ్ళు, ఇంకో ఇది ఉన్నదండి, ఇది ఇట్లా తిప్పినాం అనుకో, ఇది ఎలుగు సలువు చేసుకోవచ్చు మనకు హైట్ లెవెల్.
మొత్తానికైతే దీనికి స్పెషల్. ఆహాహా. ఓకే. ఓకే.
ఇది తిప్పుకొని మనకు ఇట్లా ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ కొంచెం మనకి ఏ యాంగిల్ ఉంటే ఆ యాంగిల్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
ఇది అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఆహా. ఓకే. ఓకే. మీరు ఇంత తక్కువ టైంలోనే అన్నీ దీని గురించి నేర్చుకున్నారు కదా.
ఆల్రెడీ మనకు మోటార్ ఫీల్డ్ టచ్ కాబట్టి డైరెక్ట్ ఒకసారి ఒక 2 నిమిషాల్లో సెట్ అయ్యింది.
ఆహా. ఓకే. మీరు ఎందుకంటే ఒక మెకానిక్, ఒక పర్ఫెక్ట్ మెకానిక్ తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో ఆ ఇన్ఫర్మేషన్ మీరు పర్ఫెక్ట్గా ఇచ్చారు. మీరు తెచ్చింది నేనే ఈ రోజే స్టార్ట్ చేసారు దాని గురించి.
ఇంకా మనం ఆల్రెడీ నిన్నటి నుంచి తోలుతానండి.
దగ్గర 8-9 గంటలు నడిపిన.
కాబట్టి మీకు ఒక మంచి ఎక్స్పీరియన్స్తో అయితే మీకు ఉన్నది. చూశారు కదా, మరి పాత పద్ధతి నుండి కొత్త పద్ధతి ద్వారా వారైతే వ్యవసాయం చేస్తున్నారు. వారు ఈ పవర్ వీడర్ నిన్ననే తీసుకొచ్చి మరి నిన్నటి నుంచే వాళ్ళ చిలకలో పత్తిలో అయితే గుంటక తోలడం జరుగుతుంది. అలాగే ఈ పవర్ వీడర్ సంబంధించి అన్నీ కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మీరు కూడా ఎవరైనా పవర్ వీడర్తో వ్యవసాయం చేయాలనుకున్నా, కొనాలనుకున్నా కూడా, ఇంకేమైనా సజెషన్ సలహాలు కావాలనుకున్నా కూడా మన సీనన్న నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో కానీ స్క్రీన్ పైన కానీ ఇస్తాను. మీరైతే కాంటాక్ట్ అయ్యి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం వారిని అడగొచ్చు. టైం పాస్ కోసం అయితే ఫోన్ చేయకండి. ఖచ్చితంగా మీకు ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మాత్రమే వారికి ఫోన్ చేసి అయితే అడగండి. ఎందుకంటే వ్యవసాయం రైతులు కాబట్టి వాళ్ళు ఎప్పటికీ బిజీగా ఉంటారు, వారిని డిస్టర్బ్ అయితే చేయొద్దు మనం. ఇదైతే గమనించండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్తే, జై కిసాన్.